Hi friends, welcome to Rishi Creations. Friends, మరి పెబ్బేరు మార్కెట్లో మరి బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెదూడలను కొనుగోలు చేసినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి జతను అమ్మినటువంటి వ్యక్తి కూడా మరి మనకు అందుబాటులో ఉన్నారు. మరి ఎంత కొనుగోలు చేశారు, మరి ఎన్ని పళ్ళలో ఉన్నాయనేది కూడా మరి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా అయితే మరి అమ్మినటువంటి వ్యక్తిని అయినా పరిచయం చేసుకుందాం. చెప్పు, మీ పేరు చెప్పి ఎంత?
బుడ్డారెడ్డిపల్లి చిన్న శివన్న.
బుడ్డారెడ్డిపల్లి చిన్న శివన్న గారు. అడ్రస్ చెప్పు, పూర్తి అడ్రస్ చెప్పు, అడ్రస్ పూర్తిగా చెప్పు.
పూర్తి ఇటుకెళ్ళ మనం బుడ్డారెడ్డిపల్లిని
బుడ్డారెడ్డిపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. మరి ఎంత చెప్పారు మీరు ఫస్ట్ వీళ్ళకి అమ్మిన?
3.20 చెప్పిన.
3.20. ఎన్ని పళ్ళల్లో ఉన్నాయి?
రెండు రెండు.
రెండు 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 పళ్ళలో ఉన్నాయి. సైజ్ ఏమున్నాయి?
60.
60 సైజులో ఉన్నాయి. అయితే 3.20 చెప్పి మరి ఫైనల్గా ఏడు వరకు ఇచ్చారన్న?
2.50 పోయి.
2.50కి. ఓకే. అంటే ఏమన్నా పందాలు ఆడినవే లేకపోతే గైడెన్వే?
లేదా గెలిమే.
ఓకే. అంటే ఇప్పుడు వారికి వ్యవసాయం కోసమేనా?
వ్యవసాయము వాళ్ళు ఏమో వ్యవసాయం.
అయితే పందాలు ఇట్లా ఏం ఆడలేవు, 60 సైజులు ఉన్నాయి, రెండు పళ్ళలో ఉన్నాయి. ఓకే. అయితే ఫ్రెండ్స్, మరి 3.20 చెప్పి 2,50,000కు అయితే అన్నగారు అమ్మడం జరిగిందంటే. మరి కొనుగోలు చేసినటువంటి రైతులను కూడా మరి పరిచయం చేద్దాం. మరి అన్న, ఎవరన్నా మీది?
మా చెల్లెరి అదలాపురం.
సేలేరి.
అదలాపురం.
మండలం ఏది వస్తుంది?
యాదగిరి. యాదగిరి.
యాదగిరి మండలం. ఓకే, కర్ణాటక రాష్ట్రం. ఓకే. మరి ఏమిటి కన్నా ఇవి మీకు వ్యవసాయానికైనా?
చేదకి చేదకి.
ఓకే. మరి మీకు రేట్ ఎట్లా, ఎక్కువైందా సరిపోయిందా? ఇంత దూరం వచ్చారు కదా.
సరిపడా మా కాయసుడు కొన్నాము.
అంటే ఎద్దులు బాగా
అయినా మేము వ్యవసాయం చేసుకునే ఇష్టం కాబట్టి.
అంటే ఇవి బాగా నచ్చి ఆ రేటు పెట్టారు. అయితే ఎన్ని కిలోమీటర్లు అయినా మీకు ఇక్కడికి? ఒక 300, 200 వస్తుందా?
130, 130.
130 వస్తుంది. ఫ్రెండ్స్, మరి వీళ్ళైతే కర్ణాటక రాష్ట్రం నుండి వచ్చి మరి మన పెబ్బేరు మార్కెట్లో మరి రెండు పళ్ళల్లో ఉండి 60 సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడె దూడలను అయితే మరి 2,50,000కి అయితే కొనుగోలు చేశారు. మరి వారికి ఆ ఎద్దులు బాగా నచ్చినందుకు ఆ రేటు పెట్టారంట. మరి వ్యవసాయం కోసం అయితే కొనుగోలు చేయడం జరిగింది. అన్న, మీ పేరేనా?
బన్నప్ప. తిప్పణ.
తిప్పన్న గారు. ఓకే. మరి వారికైతే ఎద్దులు బాగా నచ్చాయంట. ఓకే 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 అన్న, మరి thank you.
నంబర్ చెప్తాను, చెప్పు.